శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. ఈ రోజు నేను శ్రీరంగపట్నం గ్రామంలో ఉన్నాను. ఈ శ్రీరంగపట్నం గ్రామం ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రికి దాదాపుగా ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది. ఇక్కడ పందుళ్ళమ్మ జాతర దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి ఎటువంటి జాతర జరగట్లేదు. ఈ సంవత్సరం మన రాజు గారు, అలాగే కల్కి వెంకటేష్, ఇలాగ కొంతమంది ఆలయ కమిటీ సభ్యులు వచ్చి పందుళ్ళమ్మ జాతర ముప్పై సంవత్సరాలు జరగట్లేదని, అక్కడ దీపం వెలగట్లేదని చెప్పారంటే దాదాపుగా ఐదు వందల చీరలు, అంటే దాదాపు మూడు లక్షల రూపాయల దాకా విలువ ఉండే చీరలు, అలాగే లక్ష రూపాయలు విరాళం, ఇంకేమి ఇచ్చారు రూపాయలు విరాళం క్యాష్ ఇచ్చాను. అది కాకుండా ఇంకా వాళ్ళు ఏమైనా ఖర్చులు ఇంకా మిగిలిపోయి చాలా బాగా చేశారు. సో కుర్రోళ్ళందరూ కలిసి బాగా చేసుకున్నారు. అలాగే గ్రామ గ్రామంలో ఉండే పెద్దలు, తర్వాత యువత అందరూ కూడా చాలా బాగా చేసుకున్నారు. పందుళ్ళమ్మ తల వైభవం ముప్పై సంవత్సరాల తర్వాత చాలా వైభవంగా ఎదగడంతో ఊరు ఊరంతా సందడి కింద ఉంది. అలాగే రేపు పొద్దున రాబోయే మోదకొండమ్మ తల్లి యొక్క జాతర గురించి కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే రామాలయానికి కూడా ఒక నాలుగు లక్షల రూపాయలు షెడ్ చేయించుకోవడానికి ఇస్తున్నాను. అలాగే వెంకటేశ్వర ఆలయానికి ఒక లక్ష రూపాయలు, లక్ష రెండు లక్షలు ఎంత అప్పు ఉందంటే అది కూడా తీస్తున్నాను. ఇలాగ ఈ శ్రీరంగపట్నం గ్రామానికి ఏ వసతి కావాలన్నా, ఏ సదుపాయం కావాలన్నా ఎవరు వచ్చి అడిగినా కూడా లేదు అనకుండా ఇప్పుడు దాకా లక్షలాది రూపాయలు వెచ్చిస్తూ వస్తున్నాను. రాబోయే కాలంలో కూడా ఇంకా వెచ్చించ సిద్ధంగా ఉన్నాను. నాకు శ్రీరంగపట్నం అంటే నా కుటుంబం, నా ఊరు కింద ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. పందుళ్ళమ్మ తల్లికి, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, సోము వీర్రాజు గారి నాయకత్వం.